హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇది బహ్రెయిన్ యొక్క రాజధాని మనామా. ఇప్పుడు మనం చూస్తున్న ప్లేస్ వచ్చి బాబుల్ బహ్రెయిన్. ఈ ఎంట్రన్స్ వచ్చి మనకు ఇండియా గేట్ లాగా ముంబై కానీ ఢిల్లీ వెళ్ళిన వాళ్ళు అయితే అక్కడ చూసుంటారు. అదే మాదిరి ఇది బహ్రెయిన్కు గేట్ అన్నట్టు. ఒకప్పుడు ఇక్కడ ఏంటంటే పోర్టు మాదిరి వ్యాపార వాణిజ్య లావాదేవీలన్నీ ఇక్కడ నుంచి అది ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ కానీ ఇక్కడ నుంచి జరిగేది. కాలక్రమేణా అభివృద్ధి జరిగిన కొద్దీ సిటీగా డెవలప్ అయింది. ఇప్పుడు మంచి వ్యాపార స్థలం అప్పుడే మొదలైనది. కాకపోతే ఇప్పుడు దినదిన అభివృద్ధి చెంది చాలా డెవలప్ అయింది, చాలా బాగుంది. అయితే చూడడానికి కూడా చాలా ఆహ్లాదకరంగా, చాలా అందంగా, చాలా బాగుంటుంది. దేశం చిన్నదే కానీ కరెన్సీ వాల్యూ వచ్చి ప్రపంచంలోనే రెండో స్థానంలో ఉన్నది. మొదటిది వచ్చి కువైట్ దినార్ అయితే రెండోది వచ్చి బహ్రెయిన్ దినార్. ఒక దినార్ వచ్చి మన ఇండియా కాస్ట్ ఇప్పుడున్న ప్రస్తుత రేటు ప్రకారం రెండు వందల ముప్పై రూపాయలు అవుతుంది. అంటే డాలర్ను కూడా డామినేట్ చేస్తుంది ఇది. చూడొచ్చు, చాలామంది విజిటర్స్ కూడా ఉన్నారు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, ఎన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఎంతమంది విజిటర్స్ రాలి ఇక్కడికి. ఈసారి యూరోపియన్స్ చాలామంది వచ్చారు. ఇప్పుడు మనం అక్కడ చూస్తున్న వాళ్ళంతా విజిటర్సే. అంటే దేశం కూడా చాలా డెవలప్మెంట్ చాలా బాగుంది ఇప్పుడు. సెకండ్ వచ్చి ఏంటంటే చాలా ఫ్రెండ్లీ కంట్రీ. ఇంత ఫ్రెండ్లీగా ఉండే దేశం మీరు ఎక్కడ కూడా చూసి ఉండరు. చాలా అంటే చాలా మన ఇండియన్స్ కానీ ఇతర దేశస్తులు కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తారు, చాలా బాగుంటారు. మనకైతే ఇండియాలో ఉన్న ఫీలింగ్ వస్తుంది, గల్ఫ్ కంటే ఎక్కువ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇది బహ్రెయిన్కు మంచి హెడ్ బిజినెస్ హెడ్ క్వార్టర్ ఇది ఈ ఏరియా. ఇది వచ్చి బాబుల్ బహ్రెయిన్. ఇప్పుడు మనం చూస్తున్న టవర్స్ వచ్చి finance herbal towers, share markets కానీ మిగతావన్నీ ఇక్కడ నుండి జరుగుతుంటాయి. ఒకప్పుడు ఈ ఏరియా మొత్తం వాటర్ ఉండేది, సముద్రం. ఇప్పుడు డెవలప్ అయ్యి చాలా మంచి బిల్డింగ్స్ కానీ చాలా అంటే చాలా డెవలప్ అయింది, చాలా బాగుంది. ఇంకో విషయం ఏంటంటే దేశంలో మెచ్చుకోవాల్సింది ఏంటంటే కరోనా సమయంలో అన్ని దేశాలు అల్లడిపోయినాయి కానీ ఇక్కడ మాత్రం ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పడకుండా చాలా జాగ్రత్తగా కాపాడుకుంది. ఇక్కడ లోకల్ వాళ్ళని అయితే ఎలా చూసుకుందో మన ఇతర దేశస్తులను కూడా చాలా అంటే చాలా కేర్ఫుల్గా చూసుకుంది, చాలా బాగా చూసుకుంది. అది మొత్తం మర్చిపోలేని సంఘటన. చాలా ఫ్రెండ్లీ దేశం. నువ్వు చూడొచ్చు, ఇవన్నీ టూరిస్ట్ బస్సులే. విజిటర్స్ సౌదీ నుంచి అక్కడ నుండి ఇక్కడ నుంచి చాలామంది వచ్చారు ఈసారి. యూరోపియన్స్ వీళ్ళంతా వాళ్ళే.
చాలా బాగున్నాయి కదా. చాలా రోజులు అవుతుంది వీడియోస్ తీయక, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ కారణాల వల్ల వీడియోలు క్లోజ్ చేయడంలో రీల్స్ చేస్తున్నా ఎవ్రీడే, కాకపోతే క్లోజ్ చేయక చాలా రోజులు అవుతుంది. బయటకు తిరగడం తక్కువైంది. రెండోది నుంచి కొంచెం మనసు ప్రశాంతత లేదు, అందుకే వీడియోస్ చేయడం లేదు. ఇలాగనే అప్పుడప్పుడు వస్తూనే ఉంటే కొంచెం ఆదరించి చూ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చి హైవే, బహ్రెయిన్కి వచ్చి అతిపెద్ద హైవే రోడ్ అంటే ఇదే. అయితే మనకు ఎలాగైతే హైదరాబాద్కి రింగ్ రోడ్ ఉందో ఇది కూడా అలాగనే ఆల్మోస్ట్ బహ్రెయిన్ రౌండ్ ఈ హైవే రోడ్ ఉంది. ఎక్కడైనా మీకు కలుస్తూనే ఉంటుంది. ఇది చాలా బాగుంది. ఇదంతా ఒకప్పుడు సముద్రం, మొత్తం వాటర్ ఉన్నాయి నేను చూసినప్పుడు కూడా. ఇప్పుడు డెవలప్మెంట్స్ చాలా డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి, బాగుంది. ఇదంతా ఆర్టిఫిషియల్గా మంచిగా తయారు చేసారు. చాలా అంటే చాలా బాగుంది. చాలా అంటే చాలా అంటే మంచి విఐపి ప్లేస్ అయింది, చాలా బాగుంది. ఒకప్పుడు వాటర్ ఉండే మొత్తం ఈ సైడ్, ఇది రోడ్డుకి ఇవతల పక్క మొత్తం సముద్రం ఉండే. ఇప్పుడు డెవలప్మెంట్ చేసుకుంటే చాలా చాలా అంటే చాలా ఇంప్లిమెంటేషన్ చేసి చాలా బాగుంది. అదే అంటారు కదా, అన్నీ ఉన్నా అంగట్లో ఏమీ లేదన్నట్టు మన దేశంలో మనకు అన్నీ ఉన్నాయి, డెవలప్మెంట్ ఆగిపోయి దోసుకోండి ఎక్కువ ఉంది. ఇక్కడ ఏం లేకున్నా కూడా సముద్రంలో భూమిని తయారు చేసుకుంటూ చాలా డెవలప్మెంట్, చాలా ఇంప్లిమెంటు, చాలా అంటే చాలా బాగా చేసుకుంటూ వెళ్తున్నారు. కావాల్సింది అదే కదా, దేశానికి అభివృద్ధి కావాలి కదా. Hi friends.